ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా ఇష్టమైన దృశ్యాన్ని చూసినా, శబ్దాన్ని విన్నా, వాసన చూసినా, రుచి చూసినా, స్పర్శ తగిలినా మొదట సంతోషం కలుగుతుంది. కానీ కాసేపటి తర్వాత ఆ సంతోషం తగ్గిపోయి శాంతి స్థితి కలుగుతుంది. అంటే నిర్లిప్తత ఏర్పడుతుంది. ఉద్యోగం దొరికిన తర్వాత మొదటి జీతంతో సంతోషం, తర్వాత నెల వచ్చే జీతాలతో శాంతి లేదా నిర్లిప్తత మాత్రమే ఉంటాయి. అప్పుడు మరో కోరిక కలుగుతుంది. కోరుకునేది ఏది అయినా అది మనకు అందుబాటులో ఉన్నది అయి ఉండదు. కోరుకున్న దానికంటే ఎక్కువ దొరికితే తీవ్రమైన సంతోషం, కోరుకున్నంత దొరికితే సంతోషం కలుగుతుంది. అది సమయంతో నెమ్మదిగా తగ్గుతూ పోతుంది. తర్వాత నిర్లిప్త స్థితి లేదా శాంతి స్థితి కలుగుతుంది. కోరుకున్నది దొరకకపోతే బాధ కలుగుతుంది. ఆ బాధ సమయంలో తగ్గుతూ సమయంతో తగ్గుతూ కాసేపటికి శాంతి కలుగుతుంది. అంటే బాధ మరియు సంతోషం అయిన రెండు స్థితుల మధ్య శాంతి అనే మరో స్థితి ఉంటుంది అని అర్థమవుతుంది కదా. బాధలో ఉన్న మనిషి ప్రయత్నాలు చేసి ఆ బాధ తగ్గించుకొని శాంతి స్థితికి చేరుకుంటాడు. మళ్ళీ అక్కడి నుంచి సంతోషం కోసం చేసే ప్రయత్నం మొదలవుతుంది. సంతోషం కలిగి అది తగ్గగానే శాంతి స్థితికి చేరుకొని మరోసారి సంతోషం కోసం ప్రయత్నం చేస్తాడు. అంటే మనిషి శాంతి స్థితిలో ఎక్కువసేపు ఉండలేడు. నిజానికి మన శరీరానికి సంతోషం కంటే శాంతి ఎక్కువ అవసరం. సంతోషమైన బాధ అయినా ఒక ఉద్వేగ స్థితి, అది తాత్కాలికం. ఎక్కువసేపు ఆ స్థితిలో ఉండలేం. సంతోషం ఎక్కువై లేదా బాధ ఎక్కువై ఒత్తిడి వల్ల గుండెపోటుతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇష్టపడడం లేదా కోరుకోవడం అనేది లేకుంటే దొరికిన దానితో శాంతిని పొందవచ్చు. బాధ, శాంతి, సంతోషం అనే మూడు బిందువులు భూమికి సమాంతరంగా ఉన్న ఒక గీత మీద ఉన్నాయి అనుకుంటే, శాంతి అనే బిందువు నుంచి నిట్ట నిలువుగా పైకి చేసే ప్రయాణం వల్ల బాధ సంతోషాలకు సమాన దూరంలో ఉంటూనే శాంతు శాంతి బిందువు మీద మరింత శాంతి పొందే దిశగా పైకి వెళుతూ ఉంటాం. అదే స్వర్గానికి నిచ్చెన లేదా స్థితప్రజ్ఞకు దారి. అదే ధ్యాన మార్గం. పదార్థ ప్రపంచం గురించి చదవడం లేదా వినడం ద్వారా దానిని తెలుసుకోవడం జరుగుతుంది. అది తెలుసుకున్న పదార్థ ప్రపంచ జ్ఞానం అంటే థియరీ అవుతుంది.
ఐదు జ్ఞానేంద్రియాలతో ఆ పదార్థ ప్రపంచాన్ని అనుభవిస్తే ఆ అనుభవించిన జ్ఞానం ప్రాక్టికల్ నాలెడ్జ్ అవుతుంది. అలాగే ఆత్మశక్తి గురించి చదవడం లేదా వినడం ద్వారా ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. అది తెలుసుకున్న ఆధ్యాత్మిక జ్ఞానం అంటే థియరీ. కానీ ఆత్మజ్ఞాన అనుభవం ఐదు జ్ఞానేంద్రియాల వల్ల జరగదు. ఆత్మధ్యాస కేంద్రీకరణ వల్ల ఆత్మను ఆత్మని అనుభవిస్తుంది. ఈ ప్రాక్టికల్ నాలెడ్జే అద్భుతమైన విషయం. ఈ అనుభవం పొందిన క్షణం నుంచి పదార్థ ప్రపంచమును తెలుసుకోవాలనే ఆసక్తి మరియు అనుభవించాలనే ఆసక్తి ఉండదు.